నమస్తే, welcome to our channel. Ambati Rambabu arrest అక్రమం అని చెప్పి ycp నేతలంతా కూడా చెప్తూ ఉన్నారు. మరి ఇది అక్రమ అరెస్టా, సక్రమ అరెస్టా, అసలు ఎందుకు అరెస్ట్ చేశారు, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ఫస్ట్ మనకి తెలిసిన విషయం ఏంటంటే అంబటి రాంబాబు ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో లకారాలు మాట్లాడుతూ అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను పోలీసులు అరెస్ట్ చేశారు. మరి వాళ్ళ ఇంటిపైన దాడి చేశారని చెప్పి అంబటి రాంబాబు కూతురు, ycp నేతలందరూ కూడా ఇది ఒక అక్రమ అరెస్టు, నేను ఇలా మాట్లాడాల్సి ఉండాల్సింది కాదు అని చెప్పి అంబటి రాంబాబు చెప్పినప్పటికీ కూడా ఆయన్ని అరెస్ట్ చేశారు అంటూ మేము మీ పేర్లు కూడా డిజిటల్ బుక్ లో రాసుకుంటున్నామని sajjala ramakrishna reddy లాంటి వాళ్ళు చెప్తూనే ఉన్నారు. అసలు ఈ అరెస్ట్ గురించి అటు కూటమి నేతలు కానివ్వండి, ఇటు ycp నేతలు కానివ్వండి, వీళ్ళు కాకుండా ఏపీ రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారు? ఓ Poll నిర్వహించాము మా ఛానల్ తరపున. ఒక Poll నిర్వహిస్తే అసలు ప్రజల కోణం ఏ విధంగా ఉంది అనేది మనం ఒకసారి చూద్దాం. అంబటి రాంబాబు చంద్రబాబు నాయుడు గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను ఆయనకి రిమాండ్ విధించారు. మరి అంబటి రాంబాబుకు 14 రోజుల రిమాండ్ సరిపోతుందా? ఈ Poll నిర్వహించాము. అన్యాయం అంటే అరెస్ట్ పైన అన్యాయంగా అరెస్ట్ చేశారు, నో కామెంట్స్, సరిపోతుంది అని చెప్పి, లేదు సరిపోదు. సో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ పోల్కి అంటే అంబటి రాంబాబుకు 14 రోజుల రిమాండ్ సరిపోతుందా అనే పోల్కి 18K votes వచ్చాయి. 18K votes. And అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు అంటే వాళ్ళ కామెంట్స్ రూపంలో తెలపడం జరిగింది. అంతేకాకుండా మనం ఫర్ ఎగ్జాంపుల్ సరిపోతుంది అని మనం కామెంట్ చేద్దాము. ఇక్కడ చూడండి, సరిపోదు, 79% ఆఫ్ the people సరిపోదు అంటే 18K ఓట్స్లలో మనకి 79% ఆఫ్ the people సరిపోదు అని చెప్తున్నారు. 10% ఆఫ్ the people సరిపోతుంది అని చెప్తున్నారు. 3% of the people no comments, 8% of the people అన్యాయం. సో మ్యాక్సిమం మనం గమనించినట్లయితే 79% ఆఫ్ the people అయితే సరిపోదు అని చెప్తున్నారు. ఇక ఈ అరెస్ట్ గురించి ప్రజల కోణం, ప్రజలు ఏం మాట్లాడుకున్నారు అనేది మనం చూసినట్లయితే వీడికి 14 రోజులు కాదు 14 నెలలు పెట్టినా సరిపోదు. 2029 ఎన్నికల తర్వాత విడుదల అవ్వాలి. ఈ ఆంబోతుకు కఠిన శిక్ష వేయాలి. కనీసం 3 సంవత్సరాలు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉండాలి. అది ఆంధ్ర ప్రజల కోరిక. ఇంకోసారి జైలు అంటే భయం లేదు అనొద్దు, జైలు అంటే భయం అనాలి. అంటే మన మొత్తానికి అరెస్ట్ చేశారు కదా జైలు అనే, అంటే ఇటీవల ఆయన ఈ కామెంట్స్ చేసిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి దమ్ముంటే అరెస్ట్ చేసుకోండి అని చెప్పి అన్నారు కదా, దానికే ఈ కామెంట్ చేసినట్టయితే నాకు అనిపిస్తుంది ఇంకోసారి జైలు అంటే భయం లేదు అనొద్దు, జైలు అంటే భయం అనాలి అని చెప్పి. ఒరే ఆంబోతు, నీకు 1% కూడా కరెక్ట్ అని ఓటు వేయలేదురా అని చెప్పి ఒక కామెంట్. ఒక పొగరుబోతు ఆంబోతుకి ఏం ట్రీట్మెంట్ ఇస్తారో అది ఇస్తే సరిపోతుంది అని చెప్పి ఒక కామెంట్. ఆంబోతు జనాల్లో తిరగకూడదు, ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. Third degree we demand, we demand. వీడికి కనీసం 10 years jail శిక్ష వేయాలి, కఠినంగా శిక్షించాలి ఇటువంటి సంఘ విద్రోహక శక్తులు అందరినీ కూడా. వైఎస్ హయాం నుంచి ఈ తిట్ల దండకం మొదలై నేడు జగన్ హయాంలో వటవృక్షం అయింది.
శిక్ష విని రెండవ వారు ఆ తప్పు చేయకూడదు. ఈ శిక్ష పడినటువంటి కఠిన శిక్ష విని ఇంకొకరు ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే ఇటువంటి కామెంట్స్ చేయడానికి భయపడేలా శిక్షలు ఉండాలని చెప్పి చెప్తున్నారు. 6093కు 15 years correct. రాజద్రోహం కేసు పెట్టి రాష్ట్ర బహిష్కరణ విధించాలి. అఫిడవిట్లో ఇంకెప్పుడు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చెయ్యను అని కోర్టుకు సమర్పించాక మాత్రమే విడుదల చేయాలి. ఈ కామెంట్ నాకు బాగా నచ్చిందండి. అంటే పొలిటీషియన్స్ కూడా ఇలా, అంటే వాళ్ళు ప్రజాప్రతినిధులుగా వ్యవహరిస్తున్నారు కాబట్టి వాళ్ళ అఫిడవిట్లో మేము ఏ కామెంట్స్ చేసినా సరే ఒకటికి 2 సార్లు ఆలోచించుకున్న తర్వాత ఇంకొకరిని వ్యక్తిగతంగా దూషణ, అటు ప్రజల్ని కానివ్వండి, ఇటు మిగతా ప్రజాప్రతినిధుల్ని, అపోజిషన్లో ఉన్న వాళ్ళని, అధికారంలో ఉన్న వాళ్ళని ఎవరినైనా సరే వాళ్ళపైన వ్యక్తిగత దూషణలు పాల్పడకుండా ఉంటామని చెప్పి అఫిడవిట్లో కూడా ఆ ఒక సెక్షన్ ఇంక్లూడ్ చేస్తే బాగుంటుంది. అంబటికి జీవిత ఖైదు విధించాలి, థర్డ్ డిగ్రీ ప్రయోగించాలి, అప్పుడు కానీ బుద్ధి రాదు. ఇలాంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఒక 5 మంది ఉన్నారు. వీళ్ళందరినీ లోపల వేసి 3 సంవత్సరాలు పెడితే గానీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ఆటంకం ఉండదు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ఆటంకం ఉండకూడదంటే అంబటి రాంబాబుతో పాటు ఇంకో నలుగురు, మరి ఆయన ఉద్దేశంలో మరి ఆ నలుగురు ఎవరో తెలియదు కానీ మొత్తం 5 మందిని వేస్తే రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుందని చెప్పి చెప్పారు. ఇలాంటి వారికి ప్రకృతి కూడా మళ్ళీ తేరుకోలేని విధంగా శిక్ష వేస్తుంది. Wait and see. 360 రోజులు రిమాండ్. రాంబాబు దురహంకారం పూర్తిగా తగ్గే వరకు పోలీస్ స్టేషన్లో నిండుగా బడితే సత్కారాలు చేసి ఒళ్ళంతా ఎముకలు పటపటమనేలా మర్దన చేస్తే ఖచ్చితంగా ఆయన గారి పిచ్చి చేష్టలు కుదురుతాయి. బ్యాన్ ycp పార్టీ చాలా తక్కువ, నో లైఫ్. 14 రోజులు రిమాండ్ ఏమీ సరిపోదు, డ్యాన్స్ ప్రాక్టీస్ చేసేవాడు కదా, అర్థం చేసుకోరు. He needs more than this. This should be a lesson to the other barking dogs. They too get punished. రాజకీయం ఈ పార్టీ వల్ల భ్రష్టు పట్టిపోయింది. వైఎస్ హయాంలో రూలింగ్ పార్టీ అండ్ అపోజిషన్ కి ఎంతో ఆరోగ్య వాతావరణం ఉండేది. ఇప్పుడు చాచా మన రాష్ట్రానికి మంచిది కాదు. ప్రజలు చైతన్యం లేకపోతే మన రాష్ట్రంతో పాటు మనం కూడా వెనకబడిపోతాము. మన నైబర్ స్టేట్స్ తమిళనాడు, తెలంగాణ పోలిస్తే ఇప్పుడు కొంచెం బెటర్. మళ్ళీ చీకట్లో వెళ్ళనివద్దు. అనుభవం ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, నిజాయితీ పరుడు Pawan Kalyan గారు వంటి వాళ్లకు మనము శ్రీరామ రక్ష, వివేకం, నిజాయితీ నాయకులతో అనుభవం ఎన్నుకోవడం మన ఆంధ్ర ప్రజల హక్కు, బాధ్యత. సూపర్. 2 years jail శిక్ష కరెక్ట్. వీడికి 14 years దేశ బహిష్కరణ శిక్ష వేయాలి, లేదా 14 years Amazon ఫారెస్ట్లో అరణ్యవేషం వేయించాలి. లైఫ్ లాంగ్ శిక్ష వేయాలి. ఇంకొంచెం శిక్ష పడాలి. 6 months correct. 3 years.
ఎందుకు తిట్టాలి, ఎందుకు జైలుకి పోవాలి అంబటి రాంబాబు, సంబరాల రాంబాబు, నువ్వెందుకు తిట్టాలి, ఇటువంటి కామెంట్స్ చేయాలి, ఎందుకు జైలు పోవాలి, ఇవన్నీ నీకు అవసరమా అన్నట్టు కామెంట్స్ పెట్టారు. Needs Tenali police treatment. అర్థమైంది కదండి, తెనాలి పోలీస్ ట్రీట్మెంట్ అంటే ఈ మధ్య ఎవరైనా అంటే ఈవెన్ ఈ వాదన కూడా వినిపిస్తుంది, సామాన్య కార్యకర్తలకైతే ఒక న్యాయం, ఎమ్మెల్యేలుగా మంత్రులుగా వ్యవహరించిన వాళ్ళకైతే ఒక న్యాయమా? గర్భిణీ స్త్రీని కడుపులో తన్నారు, వాళ్ళకి వెంటనే ట్రీట్మెంట్ ఇచ్చారు, పోలీసులు నడిపించుకుంటూ తీసుకెళ్లారు, అలాంటి ట్రీట్మెంట్ కూడా కావాలని ఒక పౌరుడు కోరుకున్నాడు. It's court judgement, okay, law ప్రకారం యాజ్ పర్ లా ఆయన చేసింది తప్పైతే కోర్టు జడ్జిమెంట్ ప్రకారం ప్రొసీడ్ అవ్వాలి. లైఫ్ లాంగ్ జైలు కావాలి, వారికి ఫుల్ కోటింగ్ ఇస్తూ 6 నెలలు ఉండాలి. పాపం, ఒక్క కామెంట్ చూసామండి మనం పాపం అని, మరి అది ఏ దృష్టిలో పెట్టారో పాపం అనేది కూడా. థర్డ్ డిగ్రీ యూజ్ చేయాలి. This type of persons using Jagan for his political career. ఇది కూడా మనం ఆలోచించదగ్గ కామెంట్. ఎందుకు అంటే ఒక్కరి పొలిటికల్ లైఫ్ కోసం ఇంకొకరిని రిస్క్ పెట్టడం అది జగన్మోహన్ రెడ్డి గారికి చాలా అలవాటు అని చాలా మంది చెప్తూ ఉంటారు. మరి ప్రస్తుతం ఉన్నటువంటి ycp రాజకీయ భవిష్యత్తు ద్వారా అంబటి రాంబాబుని రంగంలోకి దించి అటు తిరుమల కల్తీ నెయ్యి కేసుని డైవర్ట్ చేయడానికి ఇటువంటి ప్రేరేపిస్తున్నారు. ఈవెన్ jogi ramesh ను కూడా అందుకే రంగంలోకి దించారు అని పలు కథనాలు అయితే వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ కామెంట్ అయితే ఇంట్రెస్టింగ్ గా ఉంది. ఈ దాత ycp ప్లాన్ అలా ఎలాగైనా జైల్లోకి వెళ్ళాలి అని చెప్పి వైఎస్ఆర్సీపీకి. It's our bad luck that he was MLA and minister, where is dignity? ఈ ఆంబోతుకు 5 years కూడా సరిపోదు. Ambati Rambabu needs police treatment. నడి రోడ్డు మీద ఉరి తీయాలి. ఏమి కావాలన్నా చేస్తుందా? సిబిఎన్ గారిని ఎటువంటి ఆధారాలు లేకుండా 53 రోజులు జైల్లో పెట్టారు గత పాలకులు. ఇప్పుడు ఆంబోతుని అట్లీస్ట్ 539 days అయినా ఉంచాలి, జైల్లో ఉంచాలి అని చెప్పి. Minimum 7 years jail is correct. పండబెట్టి తొక్కలేపి పోలీస్ వాళ్ళు అప్పుడు న్యాయం జరుగుతుంది, ఎవ్వడు మాట్లాడు, సరిపోదు. Life sentence desired. వాడికి వాడు బాస్ సైకో సైతాన్కి, అదే జగన్మోహన్ రెడ్డికి లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఇవ్వాలి. వెనక నుండి నడిపించిన వ్యక్తి ఎప్పటికీ బయటకి వస్తారు. See that no other culprit leaders speak as they wish and go get more marks from Jagan. 14 రోజులకు ఇంకా ఎక్కువ రోజులు వెయ్యాలి. అయ్యగారు అన్ని క్రిమినల్ సెక్షన్స్కు ఎలిజిబుల్ అభ్యర్థి దొరికాడు ఇన్నాళ్ళకి. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఇన్నాళ్ళకి అన్ని సెక్షన్స్కి సరిపోయే అభ్యర్థి దొరికాడని చెప్పి ఒకరు. Need 5 years imprisonment sir That is correct. Jagan ఎలాంటి రాజకీయ నాయకుల్ని వదులుకో, మళ్ళీ 2029లో ఇలాంటి వాళ్ళే ఉంటే రాజకీయంలో రాలేవు నువ్వు. 10 years అంబటికి రెడ్ బుక్ అంటే ఏమిటో చూపించండి టీడీపీ. వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎంతమంది అనుభవం ఉన్నోళ్ళు లేనోళ్ళు అనుభవాలు కలిపి మిక్సర్ చేస్తున్నారు. పార్టీకి జెండా అజెండా అంటూ అనేది లేదు. వేరే పార్టీ పెట్టిన దానికి మనం లాక్కున్నాం అంటే వేరే పార్టీని లాక్కుని అతని జెండా అజెండా తెలుసుకోకుండా మనం డెవలప్ చేశాం కదా. అందుకే ఒకరి మనసులోని పుట్టిన పార్టీని మరొకరు లాక్కుంటే అతని మనసులో ఉన్నది అతనిలోనే ఉంటుంది, లాగుకున్న వాళ్ళకి ఏం తెలుస్తాయి. అందుకే సీనియర్ అయినా జూనియర్ అయినా పార్టీలో విధి విధానాలు తెలియదు పోని పార్టీ పెట్టిన వ్యక్తిని తీసుకొచ్చి పార్టీలోనే ఉంచి అతని యొక్క మనోభావాలు అలాగే అభిప్రాయాలు పంచుకుని ఉంటే జగన్మోహన్ రెడ్డి కూడా కొంత అవగాహన చేసుకునేవాళ్ళు, లేదా వాళ్ళ పార్టీలో ఉన్న వ్యక్తులు కూడా అర్థం చేసుకునేవాళ్ళు. మొత్తానికి పార్టీ స్థాపించిన వ్యక్తిని పార్టీలోనే ఉంచితే ఆయన ఉద్దేశం ఏంటి, ఆయన ఎందుకు పెట్టాడు పార్టీ, అలాంటివన్నీ కూడా తెలుసుండేవి అని చెప్పి. ycp పార్టీ గుర్తు ఫ్యాన్ కాదు జైలు, వీడికి కనీసం 2 years జైల్లో పెట్టాలి. సో మొత్తం మనం చాలా చూస్తూ ఉన్నాము కామెంట్స్. కంగారు ఏముంది, సింపతి రావాలంటే ఒక ఏడాది ఉండాలి. మొత్తానికి 79% ఆఫ్ the people అక్కడ సరిపోదు అని చెప్తే ఇక్కడ మొత్తానికి 5 years 10 years ఈ కామెంట్స్లో మొత్తం చూస్తున్నా. అంబటి రాంబాబు అరెస్ట్ అక్రమం అని చెప్పి చెప్తున్నటువంటి ycp కి ప్రజలు ఈ కామెంట్స్ ద్వారా ఇచ్చింది ఏంటంటే మీరు అక్రమం అంటున్నారు కానీ ఆయనకి 14 రోజులు రిమాండ్ సరిపోదు, 5 years remand, 10 years remand అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మరి కొందరు యాజ్ పర్ లా ఉండాలి అని చెప్పి. మరి మొత్తానికి ఏపీ రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారు అంబటి రాంబాబు అరెస్ట్ పైన అంటే ఇది మా ఛానల్ తరపున నిర్వహించినటువంటి పోల్లో తేలిన విషయం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.